Hi guys, welcome to Dhone umar mobiles. ఈరోజు అనుకోకుండా చాలా అంటే చాలా లేటెస్ట్ మొబైల్స్ అయితే రావడం జరిగాయి. ఏ మొబైల్స్ వచ్చాయి, ఏమి దీని యొక్క ప్రైస్ ఏమి, జీబీ అనేది అయితే చెప్పడం అయితే జరుగుతుంది. అలాగే ఈసారి మధ్య తరగతి వాళ్ళని దృష్టిలో పెట్టుకొని ఫైవ్ జీ మొబైల్ ఉండాలి, తక్కువ రేట్లో ఉండాలి అనుకున్న వాళ్ళ కోసం అయితే చాలా మంచి మొబైల్స్ వచ్చాయి. ఏమొచ్చాయి, దీని యొక్క జీబీ ఏమి, ప్రైస్ ఏమనేది ఒకసారి చూద్దాం, వచ్చేసేయండి. One plus twelve sixteen G B RAM five twelve G B మనకి నలభై రెండు వేల రూపాయలకైతే అవైలబుల్ ఉంది. ఇంకా వారంటీ కూడా అవైలబుల్ ఉంది. చాలా ఎక్సలెంట్ కండిషన్లో sixteen G B RAM five twelve G B చూద్దామంటే కూడా చిన్న స్క్రాచ్ లేదు. One plus eleven sixteen G B RAM two fifty six G B కేవలం ఇరవై ఆరు వేల ఐదు వందల రూపాయలకైతే అవైలబుల్ ఉంది. చిన్న డెంట్ అయితే లేదు, వారంటీ అయితే కంప్లీట్ అయిపోయింది. Hundred watt charger full kit available ఉంది. బిల్ బాక్స్ చార్జర్ అవైలబుల్ ఉంది. ఎవరికైనా కావాలంటే మీ దగ్గర ఏదైనా పాత మొబైల్ అంటే కూడా ఎక్స్చేంజ్ కూడా పెట్టండి. ఇంకోటి, మీరు కాల్స్ చేస్తే కూడా రిసీవ్ చేయట్లేదు, అలాంటప్పుడు ఎలా బుక్ చేసుకోవాలని చెప్పి చాలామందికి డౌట్ వస్తుంటుంది. జస్ట్ ఇప్పుడు నేను ఏదైనా ఒక వీడియోలో ఇప్పుడు ఒక చిన్న మొబైల్ గురించి చెప్పాను, మీకు అప్పుడు నచ్చింది, టెక్స్ట్ మెసేజ్ పలానా మొబైల్ అని చెప్పి పెడితే వీలైతే కాల్ బ్యాక్ చేస్తాను, లేదంటే కంపల్సరీ నేనే కాల్ బ్యాక్ చేస్తాను, లేదా టెక్స్ట్ మెసేజ్కి రిప్లై అయితే కం కంపల్సరీ అయితే ఇవ్వడం అయితే జరుగుతుంది. ఎటువంటి ఇబ్బంది అయితే ఉండదు. One plus eleven R sixteen G B RAM two fifty six G B కేవలం ఇరవై రెండు వేల రూపాయలు మాత్రమే. వారంటీ అయితే ఓవర్ కంప్లీట్ అయిపోయింది. ఫుల్ కిట్ చూద్దామంటే కూడా చిన్న స్క్రాచ్ లేదు, చాలా బ్రాండ్ న్యూ కండిషన్లో అయితే అవైలబుల్ ఉంది మన దగ్గర. వీడియో మొబైల్ బతా సిస్టమ్ నజ్జిగాయా. ఓప్పో రెనో టెన్ ప్రో ఇది వచ్చేసి మనకి eight twelve G B RAM two fifty six G B చాలా బ్రాండ్ న్యూ కండిషన్ అయితే అవైలబుల్ ఉంది. వారంటీ అయితే కంప్లీట్ అయిపోయింది ఓవర్, కానీ మనకు వచ్చేసి కేవలం పదిహేడు వేల ఐదు వందలు లేదా పద్దెనిమిది వేల లోపు వచ్చేస్తుంది. ఫుల్ కిట్ అవైలబుల్ ఉంది, చాలా బ్రాండ్ న్యూ కండిషన్లో అవైలబుల్ ఉంది. Samsung A fifty five eight G B RAM two fifty six G B కేవలం ఇరవై మూడు వేల రూపాయలకి మనకి బ్లూ కలర్, ఇంకా జస్ట్ ఫైవ్ మంత్స్ కంప్లీట్ అయిపోయింది, ఇంకా సెవెన్ మంత్స్ వారంటీ అవైలబుల్ ఉంది. చాలా బ్రాండ్ న్యూ కండిషన్లో దీని యొక్క ప్రైస్ వచ్చేసి కేవలం ఇరవై మూడు వేల రూపాయలు మాత్రమే. ఫుల్ కిట్ అవైలబుల్ ఉంది, ఓన్లీ కేబుల్ వస్తుంది, మొబైల్ వస్తుంది. Samsung S twenty four ultra twelve G B RAM five twelve G B just seventy two thousand rupees మాత్రమే. వారంటీ అయితే ఓవర్ అయిపోయింది, చాలా బ్రాండ్ న్యూ కండిషన్లో అయితే అవైలబుల్ ఉంది మనకు full kit. Nothing two A eight G B RAM two fifty six G B మనకు వచ్చేసి చాలా నీట్ కండిషన్, వారంటీ కూడా అవైలబుల్ ఉంది. కేవలం పదిహేడు వేల ఐదు వందల రూపాయలకి వస్తుంది, seventeen thousand five hundred rupees మాత్రమే, చాలా excellent condition. One plus thirteen eight G one twenty eight G B without box, bill ఉంది, కేబుల్ ఉంది, మనకు వచ్చేసి కేవలం ఇరవై ఐదు వేల ఐదు వందల రూపాయలు మాత్రమే. పింక్ కలర్, బ్యాటరీ హెల్త్ వచ్చేసి ఎయిటీ సిక్స్ అవైలబుల్ ఉంది, చాలా neat condition. Vivo T three ultra eight G B RAM two fifty six G B కేవలం ఇరవై ఆరు వేల రూపాయలకైతే అవైలబుల్ ఉంది. ఇంకా వారంటీ వచ్చేసి మనకి eight or seven months available ఉంది. చాలా నీట్ కండిషన్లో, చిన్న స్క్రాచ్ లేదు. టీ త్రీ అల్ట్రా ఫుల్ క్రేజ్లో అయితే నడుస్తుంది మనకు.
Vivo V forty eight G B RAM one twenty eight ఉంది, ఎయిట్ టూ ఫిఫ్టీ సిక్స్ ఉంది. Eight G B RAM one twenty eight వచ్చేసి కేవలం ఇరవై ఐదు వేల రూపాయలకి వస్తుంది. Eight G B RAM two fifty six వచ్చేసి మనకి ఇరవై ఏడు వేల రూపాయలకి అయితే వస్తుంది. ఇంకా వారంటీ కూడా అవైలబుల్ ఉంది. Vivo V forty eight G B RAM two fifty six G B, చిన్న స్క్రాచ్ ఇక్కడ చిన్న డ్యామేజ్ అయితే అయింది. ఈ డ్యామేజ్ అయినందువల్ల కేవలం ఇరవై నాలుగు వేల రూపాయలకైతే ఇవ్వడానికైతే సిద్ధమైపోయాము. అలాగే వివో వి ఫార్టీలో V forty E eight G B RAM one twenty eight ఉంది, eight G B RAM two fifty six ఉంది. టూ మొబైల్స్ అవైలబుల్ ఉన్నాయి, చాలా బ్రాండ్ న్యూ కండిషన్లో. ఎయిట్ వన్ ట్వంటీ ఎయిట్ వచ్చేసి కేవలం పంతొమ్మిది వేల తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలు ఉంది. ఎయిట్ టూ ఫిఫ్టీ సిక్స్ వచ్చేసి కేవలం ఇరవై ఒక్క వెయ్యి రూపాయలు మాత్రమే. ఇంకా వారంటీ అవైలబుల్ ఉన్నాయి, ఫుల్ కిట్ అవైలబుల్ ఉన్నాయి. అలాగే మనకి V fifty next target V fifty ఉంది కాబట్టి కొద్దిగా అటు ఇటు ఉంటుంది, ఇంకా ప్రైస్ డ్రాప్ అయ్యే అవకాశం ఉంది, కొద్దిగా చూసి తీసుకోండి. ఐక్యూ మనకు వచ్చేసి చాలా excellent mobile, eight G B RAM two fifty six G B, iQOO Z nine S Pro కాదు, ఓన్లీ ఎస్ ఉందండి. Eight G B RAM two fifty six G B కేవలం అంటే కేవలం పద్దెనిమిది వేల ఐదు వందల రూపాయలకైతే వస్తుంది. మనకి జస్ట్ టూ మంత్స్ కంప్లీట్ అయిపోయింది. చాలా నీట్ కండిషన్లో బ్రాండ్ న్యూ కండిషన్లో అయితే అవైలబుల్ ఉంది, చిన్న స్క్రాచ్ లేదు. Vivo V forty E sorry Vivo V thirty E eight G B RAM two fifty six G B కేవలం పద్దెనిమిది వేల ఐదు వందల రూపాయలకి వస్తుంది. ఇంకా వారంటీ కూడా అవైలబుల్ ఉంది, చిన్న స్క్రాచ్ కూడా లేదు, కానీ నీట్ కండిషన్లో అయితే అవైలబుల్ ఉంది. Vivo V thirty eight G B RAM one twenty eight two mobiles వచ్చేసాయి మనకు వచ్చేసి కేవలం పంతొమ్మిది వేల రూపాయలకి. ఇంకా వారంటీ కూడా అవైలబుల్ ఉన్నాయి, చాలా నీట్ కండిషన్లో, చిన్న స్క్రాచ్ లేవు, బ్రాండ్ న్యూ కండిషన్లో అయితే మన దగ్గర అవైలబుల్ ఉన్నాయి. అలాగే ఈసారి మోటో జాతర ఎక్కువ ఉంది. మోటోలో ఏమున్నాయి, ఏ మొబైల్స్ వచ్చాయి ఒకసారి చూద్దాం. Moto Edge fifty Pro eight G B RAM two fifty six G B just మనకి ఇరవై ఒక్క వెయ్యి రూపాయలకైతే అవైలబుల్ ఉంది. ఇంకా warranty eight or seven months above available ఉంది. Mint condition eight G B RAM two fifty six G Moto Edge fifty Pro. Moto Edge fifty Fusion, ఫ్యూజియన్లో colours కూడా డిఫరెంట్ వచ్చేసాయి. Twelve G B RAM two fifty six G B పద్దెనిమిది వేల ఐదు వందల రూపాయలు, eight G B RAM one twenty eight G B పదహారు వేల ఐదు వందల రూపాయలు. టూ మొబైల్స్ అవైలబుల్ ఉన్నాయి, చాలా నీట్ కండిషన్. పోయినసారి పదహైదు వేల రూపాయలు పెట్టారు, ఈసారి పదహైదు వందల రూపాయలు ఎందుకు ఎక్కువ చేస్తున్నారంటే మనకి ఇంకా వారంటీ ఎక్కువ రోజులు ఉంది, కొద్దిగా నీట్ కండిషన్ ఉంది, అందువల్ల కాస్త కస్టమర్ కూడా డిమాండ్గా సేల్ చేశాడు, మనం కూడా డిమాండ్గా ఇచ్చేస్తున్నాం. Moto Edge fifty Neo eight G B RAM two fifty six G B కొత్తది వచ్చేసి మనకి ఫ్లిప్కార్ట్లో ఇరవై మూడు వేలు ఇరవై నాలుగు వేల రూపాయల దాకా ఉంది. మనకు వాడి దగ్గర వచ్చేసి కేవలం పదిహేడు వేల సారీ పద్దెనిమిది వేల ఐదు వందల రూపాయలకైతే వస్తుంది. వన్ మంత్ కూడా కంప్లీట్ కాలేదు, చాలా నీట్ కండిషన్లో అయితే అవైలబుల్ ఉంది మన దగ్గర మొబైల్. అలాగే Moto G forty five eight G ఇది వచ్చేసి మనకి జస్ట్ బాక్స్ ఒకటి ఓపెన్ చేసి ఇచ్చేసాడు customer. Eight G B RAM one twenty eight G B. ఎందువల్ల అది కూడా బాక్స్ ఓపెన్ చేసి ఇచ్చాడంటే ఇప్పుడు ఫ్లిప్కార్ట్లో కొత్తగా మొబైల్ ఏదైనా కానీ సేల్ తీసుకుంటే కంపల్సరీ బాక్స్ ఓపెన్ చేసి ఇస్తారు, లేదంటే ఇవ్వట్లేదు అట్లా, ఎందుకంటే రిటర్న్ ఆప్షన్ లేదు కాబట్టి. అలా ఓపెన్ చేసి ఇచ్చిన మొబైల్ మాత్రమే, ఇంకా నాన్ యాక్టివేట్ సిమ్ కూడా యాక్టివేట్ కాలేదు. దీని యొక్క ప్రైస్ వచ్చేసి కేవలం తొమ్మిది వేల ఐదు వందల రూపాయలు మాత్రమే. చాలా ఎక్సలెంట్ కండిషన్లో అయితే అవైలబుల్ ఉంది మనకి. అలాగే Realme twelve pro plus, Realme thirteen pro. Realme twelve pro plus వచ్చేసి పదహారు వేల ఐదు వందలు, twelve G B RAM, two fifty six ఉంది. రియల్మీ థర్టీన్ ప్రో వచ్చేసి eight one twenty eight G B కేవలం మనకి పంతొమ్మిది వేల రూపాయలకి అయితే అవైలబుల్ ఉంది. ఇంకా వారంటీ కూడా అవైలబుల్ ఉంది, చాలా నీట్ కండిషన్లో. One plus nine R T twelve G B RAM, two fifty six G B కేవలం పదమూడు వేల ఐదు వందల రూపాయలకి అయితే twelve G B RAM, two fifty six G B available ఉంది. మొన్న అయితే ఆఫర్ పెట్టింది మీ త్రిబుల్ నైన్కి, అది అయిపోయింది. ఇది వేరే మొబైల్, చాలా neat condition, full kit available ఉంది. బిల్ బాక్స్ చార్జర్తో పాటు. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు మిస్ చేసుకోవద్దండి, చాలా ఎక్సలెంట్ కండిషన్లో. Vivo V twenty nine E eight G B RAM, one twenty eight G B మనకు వచ్చేసి eight G B RAM two fifty six ఉంది. Eight G B RAM one twenty eight పదహారు వేల రూపాయలు ఉంది. ఎయిట్ టూ ఫిఫ్టీ సిక్స్ వచ్చేసి పదిహేడు వేల రూపాయలు ఉంది. రెండు మొబైల్స్ అవైలబుల్ ఉన్నాయి, చాలా బ్రాండ్ న్యూ కండిషన్లో. ఓపో ఏ త్రీ ప్రో మనకి eight G B RAM, two fifty six G B కేవలం పద్నాలుగు వేల ఐదు వందల రూపాయలకి అయితే వస్తుంది. ఇంకా వారంటీ అవైలబుల్ ఉంది. Oppo F twenty seven eight G B RAM, one twenty eight G B చాలా నీట్ కండిషన్ ఉన్నాయి. ఇంకా వారంటీ కూడా అవైలబుల్ ఉన్నాయి. కేవలం పద్నాలుగు వేల రూపాయలకి అయితే మన దగ్గర అవైలబుల్ ఉన్నాయి. చాలా నీట్ కండిషన్లో టూ మొబైల్స్ అవైలబుల్ ఉన్నాయి. Vivo Y twenty nine latest model అండి. ఇది మనకి six G B RAM, one twenty eight G B. దీని యొక్క ప్రైస్ వచ్చేసి కేవలం పదివేల ఐదు వందల రూపాయలకి వస్తుంది. ఇంకా వారంటీ కూడా అవైలబుల్ ఉంది. One plus Nord C four eight G B RAM, two fifty six ఉంది. మనకి పదిహేడు వేల ఐదు వందల రూపాయలు ఉంది. పదిహేడు వేల రూపాయలకి అయితే లాస్ట్ వస్తుంది. ఇంకా వారంటీ ఉంది. హండ్రెడ్ వాట్ చార్జర్ కూడా ఇచ్చేసాడు కస్టమర్, ఫుల్ కిట్తో పాటు అవైలబుల్ ఉంది. Vivo V twenty nine, V twenty nine pro. Vivo V twenty nine వచ్చేసి పద్దెనిమిది వేల ఐదు వందల రూపాయలకి వస్తుంది. మనకి ఫుల్ కిట్ అవైలబుల్ ఉంది. V twenty nine pro eight G B RAM, two fifty six G B కేవలం ఇరవై వేల రూపాయలకి వస్తుంది. టూ మొబైల్స్ అవైలబుల్ ఉన్నాయి, చాలా నీట్ కండిషన్లో. ఇంకా వారంటీ వచ్చేసి వి ట్వంటీ నైన్ ప్రోకి అవైలబుల్ ఉంది. Oppo Reno eleven eight G B RAM, one twenty eight G B కేవలం పదహైదు వేల ఐదు వందల రూపాయలకి అయితే వస్తుంది. Oppo Redmi Note twelve Pro eight G B RAM, two fifty six G B కేవలం పదకొండు వేల ఐదు వందలకి వస్తుంది. వివో వి ట్వంటీ త్రీ చాలా ఎక్సలెంట్ మోడల్. ఇది వచ్చేసి అప్పట్లో మనకి ముప్పై వేల రూపాయల దాకా నడిచింది, కానీ ఇప్పుడు వచ్చేసి కేవలం పదకొండు వేల రూపాయలకి అయితే అవైలబుల్ ఉంది. ఫుల్ కిట్ అవైలబుల్ ఉంది ఇది వచ్చేసి. అలాగే Oppo F twenty one S Pro eight G B RAM, one twenty eight G B in finger print display, చాలా బ్రాండ్ న్యూ కండిషన్ ఉంది. ఇది వచ్చేసి మనకి కేవలం పదకొండు వేల రూపాయలకైతే అవైలబుల్ ఉంది. Oppo A seventy nine eight G B RAM, one twenty eight G B చాలా నీట్ కండిషన్ ఉంది. ఇది వచ్చేసి మనకి కేవలం పదివేల రూపాయలకైతే వస్తుంది, చాలా excellent condition. Oppo F twenty five Pro water proof, చాలా ఎక్సలెంట్ మోడల్. ఇది వచ్చేసి మనకి పదమూడు వేల ఐదు వందల రూపాయలకి వస్తుంది. ఇంకా వారంటీ కూడా అవైలబుల్ ఉంది నీట్ కండిషన్లో. Realme C sixty seven six G B RAM, one twenty eight G B ఎనిమిది వేల ఐదు వందల రూపాయలకి వస్తుంది. ఫైవ్ జీ ఉండాలి, అన్ని విధాలుగా తక్కువ రేట్ ఉండాలి, బ్యాటరీ ఎంహెచ్ కూడా చాలా నీట్ కండిషన్ ఉండాలనుకున్న వాళ్ళకి కేవలం ఎనిమిది వేల ఐదు వందల రూపాయలకైతే వస్తుంది, చాలా నీట్ కండిషన్. రియల్మీ లెవెన్ ఇది వచ్చేసి మనకి eight G B RAM, two fifty six G B కేవలం పన్నెండు వేల రూపాయలకైతే అవైలబుల్ ఉంది. ఇంకా వారంటీ త్రీ మంత్స్ అవైలబుల్ ఉంది, చాలా నీట్ కండిషన్లో. Oppo F twenty three eight G B RAM, two fifty six G B చాలా బ్రాండ్ న్యూ కండిషన్. ఇది వచ్చేసి మనకి పదమూడు వేలకు వస్తుంది, చాలా neat condition, eight two fifty six G B. Realme P one మనకు వచ్చేసి పదివేల రూపాయలకు వస్తుంది, చాలా ఎక్సలెంట్ కండిషన్లో, six G B RAM, one twenty eight G B.
వివో వై ట్వంటీ ఎయిట్ ఇది వచ్చేసి మనకి eight G six G B RAM one twenty eight G B nine thousand five hundred rupees అయితే అవైలబుల్ ఉంది. Poco M six Pro eight G B RAM two fifty six G B చాలా నీట్ కండిషన్, మనకు వచ్చేసి కేవలం ఎనిమిది వేల ఐదు వందల రూపాయలకి వస్తుంది. Realme twelve S X eight G B RAM one twenty eight G B తొమ్మిది వేల రూపాయలకి వస్తుంది. ఇలా ఈ మొబైల్స్ అయితే చాలా ఎక్సలెంట్ మోడల్స్ అయితే మన దగ్గర అవైలబుల్ ఉన్నాయి. అలాగే ఎక్స్ఎక్స్ మ్యాక్స్ మన దగ్గర వచ్చేసి ఇది hundred watts hundred percent charge ఉంది. బ్యాటరీ ఎటువంటి చేంజ్ అయితే చేయలేదు, కానీ కాస్త మనకి రిఫర్బిష్డ్ అంటే అదర్ కంట్రీ నుంచి రావడం అయితే జరిగింది. కేవలం పదహైదు వేల రూపాయలకి గోల్డ్ కలర్ చాలా ఎక్సలెంట్ కండిషన్ ఉంది. iQOO Z nine X six G B RAM one twenty eight G B తొమ్మిది వేల రూపాయలకి. ఇంకా బాక్స్ రాలేదు, మొబైల్ ఉంది, మనకి ఛార్జర్ ఇచ్చారు, బిల్ ఇచ్చారు, బాక్స్ ఒకటి పెండింగ్ ఉంది. కస్టమర్ బాక్స్ ఇస్తే దీని యొక్క ప్రైస్ కేవలం తొమ్మిది వేల రూపాయలకి వస్తుంది. ఇది వచ్చేసి మనకి సోనీలో చాలా excellent model eight G B RAM one twenty eight G B Sony lens cameras చాలా బాగుంటాయి. ఇది వచ్చేసి ఓన్లీ మనకి five G mobile update twelve thousand five హండ్రెడ్కి అయితే వస్తుంది. ఇలా ఇంకా మీకు ఏదైనా లేటెస్ట్ మోడల్స్ కావాలి, ఇంకా దీంట్లో ఏమైనా నచ్చలేదు, ఇంకా ఏదైనా అప్డేట్స్ కావాలంటే కూడా కంపల్సరీ టెక్స్ట్ మెసేజ్ చేయండి. వీలైతే కంపల్సరీ మీకు కావాలంటే కూడా అరేంజ్మెంట్ చేస్తాము. కొత్త మొబైల్స్ కూడా ఒకవేళ మంచి ఆన్లైన్ కంటే కూడా బెస్ట్ ప్రైస్కి అయితే ఇస్తున్నాము. మీకు ఎటువంటి ఫైనాన్స్ కావాలంటే కూడా అవైలబుల్ ఉంది. లోకల్ వాళ్ళకి మాత్రమే, నాన్ లోకల్ వాళ్ళకైతే ఇవ్వట్లేదు. ఇంకా ఇలాంటి మరెన్నో అప్డేట్స్ కావాలంటే తెలుసు కదా, మన Dhone umar mobiles YouTube ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, మరెన్నో వీడియోస్ అప్లోడ్ చేయండి. Thank you.